హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అను ఇద్దరు కూడా జెండే వాళ్ళ ఇంటికి, అదే వాళ్ళ పాత గతంలో ఉన్న ఇంటికి వచ్చేస్తారు కదా. అక్కి అబ్బాయి లోపలే ఉంటారు, రాకేష్ కూడా లోపలే ఉంటాడు. అను ఆ ఇంట్లో గేటు తీసుకొని అలాగే నడుచుకుంటూ ఏదో తెలిసినట్టుగా మొత్తం ఫీల్ అవుతూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అది చూసి వెనక నుంచి పరిగెత్తుకుని వస్తూ గౌరీ గారు గౌరీ గారు అని అంటూ పిలుస్తూ ఉంటాడు. అయినా పలకపోవటంతో కొంచెం సేపు ఆగి ఇలా అనుకుంటాడు, ఇదేంటి ఈవిడికి కూడా ఈ ఇల్లును చూస్తే మళ్ళీ చూసినట్టుగా మాట్లాడినట్టుగా తనకు కూడా తెలిసినట్టుగా అనిపిస్తుందో ఏంటో అని అంటూ గౌరీ గారు ఆగండి ఒక్క నిమిషం అని అంటే అప్పుడే అను ఆగుతుంది. ఏంటండి అని అంటే ఇంకా ఉలిక్కి పడి ఇలా అంటూ ఉంటుంది అను, ఏమైంది నాకేమైంది అని అంటే అదే అడుగుతున్నా మిమ్మల్ని, అసలు ఏమైంది మీకు అని అంటూ సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను ఏమీ మాట్లాడుతూ ఆర్య అంటాడు, మీకు కూడా ఇంతకు ముందులాగా తెలిసినట్టుగా చూసినట్టుగా బాగా కలుస్తున్నట్టుగా ఇల్లుని చూస్తే మీకు అనిపిస్తుందా అని అంటాడు. అప్పుడే అను అంటుంది, అవును నాకు అలాగే అనిపిస్తుంది. అలా అనిపిస్తుందని మీరెలా చెప్పగలిగారు అని అంటే, ఎందుకంటే నాకు కూడా అలాగే అనిపించింది కాబట్టి అని ఆర్య అనగానే అను అంటుంది, మరి మన ఇద్దరికి ఒకేలాగా ఎలా అనిపిస్తుంది అని అడిగితే ఆర్య అంటాడు, ఎలా అనిపిస్తుందని అలా అడిగితే ఎలాగండి, ఏమో చెప్పలేము, 6 నెలలు వాళ్ళు వీళ్ళతో వీళ్ళు వాళ్ళతో సాహసం చేస్తే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారంట కదా, అలా మీ పిచ్చికి మాకు కానీ నా పిచ్చి నీకు కానీ పట్టుండొచ్చు అని ఆర్య అనగానే అప్పుడు అను సీరియస్గా, అబ్బా మీకు లొడా లొడా వాగటం తప్ప ఇంకేమీ తెలియదు, పదండి లోపలికి వెళ్దాం అనేసి గుమ్మం దగ్గరికి వెళ్తారు. ఇక లోపల అను ఆర్య ఫోటోల్ని తూడ్చి దండలు వేసి పని మనిషి ఫోటోల్ని చూసుకొని, అమ్మయ్య ఇప్పుడు నీట్గా ఉంది, ఇప్పుడు ఫోటోలంతా క్లీన్ చేశాను, ఇంకా జెండే సార్ వచ్చి చూశారంటే తిట్టేస్తారు, ఇంకా ఈరోజు ఏం తిట్టర్లే, తొందరగా తుడిచేశాను కదా అని అనుకుంటూ ఇంకా అక్కడ నుంచి అలా వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే లోపల అను ఆర్య బయట ఉంటారు కదా, ఎవరున్నారండి లోపల అని అంటూ పిలుస్తాడు. అలా పిలిచేసరికి ఇక అప్పుడే పని మనిషి ఎవరో వచ్చారు అనుకుని ఇంకా అక్కడికి వచ్చేస్తుంది. పైన రాకేష్ అక్కి అభయ్ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆర్య అను ఇద్దరు గుమ్మం దగ్గర నిలబడి ఎవరున్నారండి అని మళ్ళీ పిలవగానే అప్పుడే పని మనిషి ఆ వస్తున్నా అని అంటూ ముందుకు వెళ్ళి వాళ్ళని చూస్తుంది. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఒక్కసారి గట్టిగా అరుస్తుంది. అలా అరిచేసరికి ఇంకా అప్పుడు ఆర్య అను ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకా తను ఇలా తల పట్టుకొని చెవులు మూసుకొని గట్టిగా అరిచేస్తుంది. అలా అరుస్తూ ఉంటే ఆర్య కూడా భయపడి తను కూడా అరుస్తాడు. ఇక ఇద్దరు అలా అరుస్తూ ఉండగానే ఒక్కసారి పని మనిషి స్పృహ కోల్పోయి పడిపోతుంది. తను అలా పడిపోయేసరికి ఆర్య వెనక్కి మళ్ళీ పరిగెత్తుకొని వెళ్ళిపోతాడు. శంకర్ గారు శంకర్ గారు అని అంటూ అను వెనకాల వెళ్తుంది. అప్పుడే తను పని మనిషి అలా పడిపోవటంతో గట్టిగా అరవటంతో పైన ఉన్న అక్కి అభయ్ రాకేష్ అందరూ కూడా పరిగెత్తుకొని కిందకి వచ్చేస్తారు. అలా వచ్చి సడన్గా చూసేసరికి పని మనిషి పడిపోయి ఉంటుంది. అది చూసి దగ్గరికి పరిగెత్తుకొచ్చేసి లక్ష్మి లక్ష్మి ఏమైంది అని అంటూ అభయ్ అలాగే అక్కి వాళ్ళు లేపుతూ ఉంటారు. అయినా సరే తనకి స్పృహ రాకపోవటంతో అక్కి వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పి అభయ్ చెప్పగానే సరే అని నీళ్లు తీసుకొస్తుంది అక్కి. ఇంకా మొహం మీద వాటర్ చల్లగానే లేచి కూర్చుంటుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి అటు చూస్తూ ఉంటుంది. అలా చూస్తూ ఉండగానే ఇంకా అప్పుడు ఏమైంది లక్ష్మి, ఎందుకు అలా పడిపోయావు, ఎందుకు అరిచావు అని అంటూ అడగగానే నేను చూశాను చూశాను అంటే ఏం చూసావు అని వాళ్ళు అడిగితే వాళ్ళని వాళ్ళని చూశాను అని అంటూ చెప్తూ ఇంకా ఆ ఫోటోలో వాళ్ళని చూశాను అంటే ఏ ఫోటో అని అభయ్ అనగానే ఇంకా అను ఆర్య ఫోటోల వైపు చూపిస్తుంది. అది చూసి అక్కి అభయ్ షాక్ అయిపోతారు. ఏంటి ఆ ఫోటోలో వాళ్ళని చూసావా, ఎప్పుడు చూసావు అని అంటే ఇందాకనే నన్ను ఎవరున్నారు ఎవరున్నారు అని గుమ్మం దగ్గర నిలబడి వాళ్ళు పిలిచారు. అప్పుడే నేను లోపల నుంచి వచ్చి చూసేసరికి వాళ్ళే నన్ను అడిగారు, అప్పుడే నేను అరిచాను, భయపడ్డాను అని అంటూ చెప్తుంది. చెప్తే ఇంకా ఏం చూసి ఏమనుకున్నావో అని అంటే లేదు నేను వాళ్ళనే చూశాను ఆ ఫోటోలో వాళ్ళని అనేసి తను లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు సీరియస్గా. అప్పుడు అక్కి అబ్బాయి అమ్మ నాన్నల్ని చూడటం ఏంటి అని అంటూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు రాకేష్ అంటాడు, లేదు వాళ్ళు ఎలా అవుతారు, వాళ్ళు కాదులే అని అంటూ రాకేష్ అంటాడు. ఇక వాళ్ళు అయ్యే ఛాన్సే లేదు అని అంటే ఇంకా అప్పుడు రాకేష్ అనగానే అక్కి అబ్బాయి ఆలోచిస్తూ సరే అని చెప్పి అక్కడి నుంచి ఇంకా అబ్బాయి బయటికి పరిగెత్తుకొని వస్తాడు. రాగానే రాకేష్ అక్కి వెనకాలే వస్తారు. ఇంకా అను ఆర్య చాటుగా దాక్కుని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు అను అంటుంది, ఏంటండి ఇక్కడే ఉన్నారు, పోదాం పదండి లోపలికి వెళ్దామంటే, అమ్మో నేను రాను, ఆవిడ్ని చూస్తే నాకు భయం వేస్తుంది, ఆవిడ ఎలా అరిచింది అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అను అలా నిలబడి ఇంకా ఇద్దరు చాటుగా చూస్తూ ఉంటే అబ్బాయి బయటికి వెళ్ళి కంగారుగా చూస్తూ ఉంటే అప్పుడు రాకేష్ అక్కి వెనకాల వచ్చి రాకేష్ ఇలా అంటాడు, ఏంటి అబ్బాయి ఎందుకు ఏం వెతుకుతున్నావు అని అనేసరికి నాకు కూడా ఏదో మేల్ వాయిస్ వినిపించింది, మరి నిజంగా ఎవరో వచ్చి ఉండాలి కదా, మరి ఎందుకు పని మనిషి అమ్మా నాన్న పేరు చెప్పింది, నాకు కూడా లేదు పిలవలేదు అనుకోవటానికి ఏమీ లేదు, నేను కూడా వాయిస్ విన్నాను అని అభయ్ అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే ఆలోచిస్తూ ఇంకెవరో వచ్చుంటారులే, తను ఇంకేదో ఊహించుకుని అలా అనుంటుంది అని రాకేష్ అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పి అభయ్ ఆలోచిస్తూ బాధపడుతూ ఉండగానే జెండే కారు వచ్చి ఆగుతుంది. జెండే దిగి లోపలికి వస్తూ ఇంకా అలా వస్తూ ఉండగానే మళ్ళీ జెండా దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోతే, ఏంటి అక్కి అబ్బాయి ఏమైంది కంగారుగా ఉన్నారు అని అంటే, పని మనిషి అమ్మ నాన్నని చూశానని చెప్తుంది అని అంటూ అభయ్ చెప్పగానే ఒక్కసారిగా జెండే ఆలోచనలో పడిపోతాడు. అను అదే గౌరీ శంకర్లు ఇక్కడికి వచ్చారన్నమాట అని అనుకుంటాడు.
అమ్మ నాన్నల్ని చూడడం ఏంటబ్బాయి అని అంటూ జెండే అంటాడు. ఏమో తెలియదు, పని మనిషి గట్టిగా అరిచేసి కళ్ళు తిరిగి పడిపోయింది, అమ్మ నాన్నని చూశానని చెప్పింది అని అంటే తనేదో భ్రమపడి ఉంటుంది, అదంతా కాదు మీరెక్కడికో వెళ్తున్నట్టున్నారు అని జెండే అంటే చిన్న షాపింగ్ బయటికి వెళ్దాం అనుకున్నాం అని అంటే సరే వెళ్ళండి అంటే అబ్బాయి అంటాడు నా కారు తీసుకొస్తాను అని అంటూ ఇలా వెళ్ళబోతే నీ కారు ఎందుకు, నేను నా కారు రెడీగా ఉంది కదా, నా కారులో వెళ్ళిపోండి అని అంటూ జెండే అంటాడు. సరే అని అబ్బాయి వాళ్ళు వెళ్ళిపోతారు. వాళ్ళు కారు తీసుకొని వెళ్ళగానే ఇంకా వెంటనే శంకర్కి ఫోన్ చేస్తాడు జెండే. అప్పుడు ఆర్య ఫోన్ తీసుకొని హలో జెండే గారు అని అంటాడు. ఎక్కడున్నారు శంకర్ గారు అని అడిగితే మేము ఇక్కడే మీ ఇంటి పక్క గేట్లో ఉన్నామండి అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అక్కడున్నారా, లోపలికి రండి అని అంటే సరే వస్తున్నాం, మీరు వచ్చారా అని అంటే నేను వచ్చాను రండి అని చెప్పగానే అప్పుడు ఆర్య అను ఇద్దరు లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి జెండే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక అప్పుడు లోపలికి వస్తూ ఆవిడ ఉందా, ఒక ఆవిడ ఎందుకో తెలియదండి, మేము వచ్చి పిలిచేసరికి మమ్మల్ని చూసి గట్టిగా అరిచేసింది, ఎంత భయపడ్డానో తెలుసా, అందుకే పారిపోయి అక్కడ దాక్కున్నాం అని అంటూ ఆర్య చెప్పగానే ఇంకా తను కొంచెం మెంటల్గా ప్రాబ్లం ఉందిలే తనకి అని అంటూ డిస్టర్బ్ అయింది అని చెప్తే ఓ అవునా అని అంటూ ఆర్య అంటాడు. ఇప్పుడు కూడా మళ్ళీ మేము వస్తే అరవదు కదా అని అంటే సరేలే నేను చూసుకుంటాను, నేనున్నాను కదా రండి అని అంటూ అను ఆర్యని లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. గుమ్మం దగ్గరికి వెళ్ళగానే ఒక్క నిమిషం ఆగండి అని అంటూ జెండే లోపలికి వెళ్తాడు. లక్ష్మిని పిలుస్తాడు. ఇంకా పని మనిషి వచ్చి ఏంటి సార్ అని అంటే ఒక 10 నిమిషాలు మన ఇంట్లో పని వాళ్ళు ఎవ్వరు కూడా ఇక్కడికి రాకుండా చూడండి అని అంటే సరే సార్ అని అంటూ ఆ పనమ్మాయి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే జెండే మళ్ళీ వచ్చి మొదటిసారి ఇంట్లోకి వస్తున్నారు కదా, కుడికాలు ముందు పెట్టి రండి అని అంటూ జెండే చెప్పగానే సరే అని ఇద్దరు కుడికాలు ముందు పెట్టి వస్తారు. వాళ్ళు అలా వచ్చేసరికి ఇంకా ఇంట్లోకి వస్తూ ఉంటే ఇద్దరికి గత జన్మ జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా అలా వెళ్ళి ఇంకా జెండే కూర్చోండి అంటే సోఫాలో కూర్చుంటారు. ఇంకా మొదటిసారి మీ ఇంట్లోకి మీరు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చారా అను ఆర్య అని చెప్పి జెండే వాళ్ళ వైపు ప్రేమగా చూస్తూ అనుకుంటూ ఉంటాడు హ్యాపీగా. ఆ తర్వాత ఇక వాళ్ళు అలా కూర్చోగానే ఏంటి ఎందుకు వచ్చారు అని అంటూ జెండే అంటే అదేనండి ఈవెంట్ గురించి మాట్లాడదామని వచ్చాను అంటే అయితే ఈవెంట్ గురించి మాట్లాడాలనుకున్నప్పుడు ఒకసారి నాకు కాల్ చేసి ఉండొచ్చు కదా అని జెండే అంటే కాల్ చేద్దాం అనుకున్నాము, అంత టైం లేదు, సడన్గా అనుకుని వచ్చేసాం అని అంటూ అను అంటుంది. అలా అనేసరికి సరే ఈవెంట్ ప్లాన్ ఏంటో చెప్పండి అని అంటూ ఆర్య అంటే ఇక ఇద్దరు చెప్తూ ఉంటారు. వాళ్ళ ప్లాన్ విని జెండే హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా బాగుంది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక అప్పుడే సరే మేము వెళ్ళొచ్చా అని అంటూ ఆర్య అడిగితే, వెళ్ళండి, ఇంకా నేను ఉన్నప్పుడు నేను చెప్తాను మీకు, రేపు ఖచ్చితంగా రావాలి. ఇంకా ఒకటి, అమ్మా నాన్న ప్లేస్లో మీరు ఆ పిల్లల్ని ఇద్దరిని ఆశీర్వదించాలి అని అంటే, ఏంటి ఏమంటున్నారు అని అను అంటుంది. అదే ఆ పిల్లల్ని మీరు ఆశీర్వదించాలి అంటున్నాను, వాళ్ళు కూడా అమ్మా నాన్న లేని వాళ్ళు కదా అంటే, అయితే మేము ఆశీర్వదించడం ఏంటి అంటే, మీరిద్దరూ చాలా మంచివాళ్ళు, మీరు అమ్మా నాన్న లేకపోయినా నువ్వు చెల్లెళ్ళని నువ్వు తమ్ముళ్ళని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో నేను చూస్తున్నాను కదా, మీరు అంత గొప్ప వ్యక్తులు, మీరు చాలా మంచివాళ్ళు, అందుకే మంచి వాళ్ళ చేత ఆశీర్వాదం తీసుకుంటే ఆ పిల్లలకి, అమ్మా నాన్న లేని ఆ పిల్లలకి కూడా అంతా మంచి జరుగుతుంది, రేపు ఖచ్చితంగా రావాలి అని అంటే, ఇంకా సరే వస్తాం అని అంటూ చెప్తూ ఆర్య అనుని ఇలా అని, మేము ఆశీర్వదిస్తాంలేండి, ఏముంది ఇంత దీవెనలే కదా ఇచ్చేస్తాం అని అంటాడు. అలా అనేసరికి ఇంకా అప్పుడే సండే హ్యాపీగా ఫీల్ అవుతాడు. రేపు ఖచ్చితంగా రావాలి అని, అందరికంటే ముందు మీరే ఉండాలి అని అంటే సరే సరే అనేసి ఇంకా అక్కడ నుంచి అను ఆర్య లేచి వెళ్ళిపోతారు. వాళ్ళు అలా బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళ ఇంటికి బాబాయ్ వస్తాడు. ఇంకా లోపలికి వచ్చేసరికి శ్రావణి సంధ్య ఇద్దరు ఉంటారు. అమ్మ గౌరీ గౌరీ అని అంటూ లోపలికి వస్తే, బాబాయ్ ఎప్పుడొచ్చారు, అక్క ఇంట్లో లేదు కదా అని అంటే, అక్క ఇంట్లో లేదా, ఎక్కడికి పోయిందమ్మా అంటే, అదే పని మీద బయటికి వెళ్ళింది అని చెప్తే, అయితే ఈరోజు చూసుకోవటానికి పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్నారని చెప్పాను కదమ్మా, ఇంట్లో ఉండకుండా అలా ఎలా వెళ్ళిపోయింది అని అనేసరికి, అయ్యో బాబాయ్ మేము కూడా మర్చిపోయాం బాబాయ్, అవును ఈరోజు చూసుకోవటానికి వస్తున్నామని చెప్పారు కదా అని అంటే, ఇంకా ఇప్పుడు ఎలాగమ్మా అని అంటూ ఇంకా అలా చూస్తూ ఉండగానే గదిలో నుంచి ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు బయటికి వస్తారు.
లోపల ఒక
వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. ఇదేంటమ్మా వీళ్ళు ఈ గదిలో నుంచి వస్తున్నారు అని అంటే, అదా వాళ్ళు ఈ ఇంట్లోనే ఉంటున్నారు బాబాయ్ అంటే, ఈ ఇంట్లో ఉండటం ఏంటమ్మా అని అంటాడు వాళ్ళ బాబాయ్. అలా అనేసరికి అది అసలు ఏం జరిగిందంటే అని స్టోరీ మొత్తం చెప్తారు. అలా చెప్తే, అయితే ఈ ఇంట్లో ఉంటే మీ అక్కని చూసుకోవటానికి వస్తున్నారు, ఇలా ఉంటే మంచిది కాదు కదమ్మా అని అంటాడు వాళ్ళ బాబాయ్. అలా అనేసరికి ఇంకా అయ్యో మీరేమీ కంగారు పడకండి అంకుల్, మేము బయట వెళ్ళి మేము వెయిట్ చేస్తాంలేండి, వాళ్ళు వెళ్ళిపోయేదాకా మేము ఇంట్లోకి రాము అని అంటే, సరే సరే ముందు ఆ పని చేయండి, మీరు తొందరగా బయటికి వెళ్ళండి అని అంటే సరే అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక మీరు ఏం చూస్తున్నారమ్మా, వెంటనే ఇల్లంతా సర్దండి, నేను అక్కకి ఫోన్ చేస్తాను అని అంటే సరే బాబాయ్ అని వాళ్ళు ఇల్లంతా సర్దుతూ ఉంటారు. ఇక అప్పుడే అను ఆర్య బైక్ మీద వస్తూ ఉంటే ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అప్పుడు అను ఇలా అంటూ ఉంటుంది, శంకర్ గారు కొంచెం బైక్ ఆపండి ఫోన్ వస్తుంది అని అంటే, బైక్ నడిపించే వాళ్ళు మాట్లాడద్దు కానీ వెనకాల కూర్చున్న వాళ్ళు మాట్లాడొచ్చు అండి, నువ్వు మాట్లాడు అని అంటాడు ఆర్య. లేదు అలా మాట్లాడితే గాలికి సౌండ్ సరిగ్గా వినిపించదు, మీరు ఆపండి అని అంటూ గౌరీ అంటుంది. ఇక అప్పుడే ఆర్య అంటాడు, అబ్బా మొండి మీరు మాత్రం వినరు కదా అని అంటూ పక్కన బైక్ ఆపేస్తాడు. ఇక అను ఆ బైక్ మీద నుంచి దిగి, బాబాయ్ చెప్పు బాబాయ్ అని అంటే, ఈరోజు మిమ్మల్ని చూసుకోవటానికి వస్తున్నారని చెప్పాను కదమ్మా, మరి ఇప్పుడు బయటికి ఎందుకు వెళ్ళావు అంటే, అయ్యో మర్చిపోయాను బాబాయ్, పని మీద బయటకు వచ్చాను అని అను చెప్పగానే ఇక తొందరగా వచ్చేసేయమ్మా, వచ్చేటప్పుడు స్వీట్స్ కూడా తీసుకురా, నేను మర్చిపోయాను అని అంటే సరే బాబాయ్ అని అంటూ చెప్తుంది. ఇక అప్పుడే మళ్ళీ బైక్ ఎక్కి పదండి అని అంటే ఏంటండి కంగారు పడుతున్నారు, మామగారు ఏం చెప్తున్నారు అని అంటే మామగారు అంటావేంటి నువ్వు అని అంటే మరి ఒక్కొక్కరు ఒక్కొక్క వరుసలు కలుపుకుంటారు కదా, ఇప్పుడు నేను మామయ్య అంటే తప్పేముంది లేండి అని అంటూ ఆర్య అంటాడు. సరే సరే పదండి పదండి స్వీట్స్ కొనాలి అని అంటూ ఇంకా అను బైక్ ఎక్కుతుంది. ఆ తర్వాత ఇంకా ఇంట్లో కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు వాళ్ళ బాబాయ్. ఇక అంతలో వాళ్ళు పెళ్లి చూపుల కోసం వచ్చేస్తారు. రాగానే ఇంకా వాళ్ళని కూర్చోమని చెప్తాడు. వాళ్ళు అలా కూర్చుంటారు. ఇక అప్పుడే సంధ్య శ్రావణి ఇద్దరు వచ్చి నమస్కారం చెప్పి నిలబడతారు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ ఏంటమ్మా చూస్తున్నారు, వెళ్ళండి అక్క రెడీ అయిందో చూడండి అని అంటే అక్కనా అని అంటూ ఉంటే వెళ్ళమ్మా అక్క తయారైందో చూడుపో అని అంటూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత సంధ్యతో ఇలా అంటూ ఉంటాడు, స్వీట్స్ నీళ్ళు తీసుకురాపో అని అంటే స్వీట్స్ ఎక్కడివి బాబాయ్ అంటే అక్క తీసుకొస్తుందిలే నువ్వు వెళ్ళు, వెళ్ళి నీళ్ళు అయితే తీసుకురా ఆలోపు వచ్చేస్తుంది అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక సరే అని వాళ్ళు అలా వెళ్ళగానే పిల్లల్ని చాలా పద్ధతిగా పెంచారండి అని అంటే అవును మా పిల్లలు చాలా పద్ధతిగా పెరిగారండి, వాళ్ళ అక్క అమ్మ లేకపోయినా అంత బాగా చూసుకుంది వాళ్ళని అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక బయట ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఉంటారు కదా, యాదగిరి జ్యోతి ఇద్దరు అక్కడికి వస్తారు. రాగానే ఇంకా ఏంటి మీరిద్దరు ఇక్కడ నుంచున్నారు అంటే లోపల పెళ్లి చూపులు కదా, అందుకే మేము ఇంట్లో ఉండకూడదని ఇక్కడ నించున్నామంటే పెళ్లి చూపులా ఎవరికి అని అంటూ జ్యోతి అంటుంది. అదే గౌరీ గారికి అని అంటూ చెప్పగానే పెళ్ళైపోయాక ఇంకా పెళ్లి చూపులేంటి అని జ్యోతి గట్టిగా అరవటంతో అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి పెళ్ళి అయిపోయాక పెళ్లి చూపులేంటి అని అరవటంతో యాదగిరి ఆ మాటలు విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంకా అదేంటి మీరు పెళ్ళైపోయింది అంటున్నారు అని అంటూ ఉంటే అదే బాబు పెళ్లి చూపులా అని అంటుంది అని అంటూ చెప్తూ కవర్ చేస్తూ ఉంటాడు.
అక్కి అభయ్.
వాళ్ళు కారులో వెళ్తూ ఉన్నప్పుడు రాకేష్ అద్దంలో అక్కినే చూస్తూ ఉంటాడు. అక్కినేని అలా చూస్తూ ఉన్నప్పుడు అక్కి గమనిస్తుంది. గమనించి చిరాగ్గా మొహం పెట్టుకుంటుంది. ఇక అప్పుడే రాకేష్ అలా డ్రైవ్ చేస్తూ ఉంటే అభయ్ పక్కనే కూర్చొని ఉంటాడు. వాళ్ళు అలా వెళ్తూ ఉంటే అను ఆర్య బైక్ మీద వస్తూ ఉంటారు కదా, సడన్గా ఇలా టర్నింగ్లో ఆర్య అను వాళ్ళు పక్క నుంచి వెళ్ళటం రాకేష్ గమనిస్తాడు. ఇక ఒక్కసారిగా కార్ని బ్రేక్ కొట్టి ఆపేస్తాడు. ఇంకా ఇలా ఉలిక్కిపడి అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు అభయ్ ఇలా అంటాడు, ఏంటి రాకేష్ ఏమైంది అని అంటే ఏం లేదు జస్ట్ కళ్ళు తిరిగాయి అంతే అని అంటూ రాకేష్ అంటే ఇంకా అప్పుడే కళ్ళు నెత్తిన కాకుండా ముందు చూసుకొని నడిపిస్తే బాగుంటుంది అని అక్కి సీరియస్ అనగానే అభయ్ ఏం మాట్లాడుతున్నావు అక్కి అని అంటూ సీరియస్ అనేసరికి అప్పుడు అక్కి అలా సైలెంట్ అయిపోయి సీరియస్గా చూస్తూ ఉంటుంది. అప్పుడు రాకేష్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అభయ్ అంటాడు, రాకేష్ నువ్వు దిగు నేను డ్రైవ్ చేస్తా అంటే పర్వాలేదు నేను డ్రైవ్ చేస్తా అని రాకేష్ అంటాడు. ఇక అప్పుడే అభయ్ లే నువ్వు దిగు అని చెప్పి అనేసరికి రాకేష్ దిగి ఇటువైపు అభయ్ వెళ్ళి డ్రైవింగ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. రాకేష్ నేను చూస్తుంది అనురాధ ఆర్యవర్ధనేనా అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు.